శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో ఈరోజు మనం 8, 9, 10 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక లక్ష్మణుడు సీత అంత బాధ ఇచ్చే రకంగా మాట్లాడడంతో రాముడి కోసంగా ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రావణాసురుడు వచ్చి సీతను తీసుకెళ్ళాడు అని చెప్పుకున్నాం. లక్ష్మణుడు వెళ్తుంటే రాముడు ఆ మారీచుడిని సంహరించి అతని పరమపదాన్ని ప్రసాదించి తిరిగి వస్తుంటే లక్ష్మణుడు ఎదురవుతున్నాడు. అప్పుడు రాముడు మనసులో అనుకుంటున్నాడు, నేను మాయాసీతను సృష్టించినట్టుగా లక్ష్మణుడికి తెలియదు, కానీ ఇప్పుడు తెలియకుండా ఉండడమే మంచిది. ఎందువల్లంటే నేను ఈ మాయాసీత ద్వారానే నేను రావణ సంహారం చేయబోతున్నాను. ఇక్కడి నుంచి నేను మానవుడిగానే ప్రవర్తించవలసి ఉంటుంది. అలా ప్రవర్తించినట్టయితేనే రాక్షస సంహారం సులభమవుతుంది. లేకపోతే నేనే భగవంతుడిగా ఉన్నట్టయితే నేను ఉదాసీనంగా ఉండి నేను నా ఆశ్రమంలో ఉండిపోవాల్సి వస్తుంది. అలా కాకుండా మానవుడిగా ప్రవర్తిస్తేనే నేను త్వరగా నేను వచ్చిన కార్యక్రమం పూర్తి చేసుకుని సీతతో నేను అయోధ్య నగరానికి పోవడం ఉంటుంది అని భావించి లక్ష్మణుడు రాగానే లక్ష్మణుడు ఖిన్నుడై విషాదవదంతో వస్తున్నాడు ఆ అన్న మాటల వల్ల. వస్తుంటే అప్పుడు రాముడు చూడంగానే అన్నాడు, లక్ష్మణ, నువ్వు సీతను వదిలిపెట్టి ఎలా వచ్చావు ఇక్కడికి, ఎందుకు వచ్చావు అసలు? అలా ఆమెను వదిలిపెట్టి రావచ్చునా? అసలే రాక్షసమాయ ఉండే ప్రాంతం ఇది, మనం ఇద్దరం లేకపోతే ఎలా, ఎందుకు వచ్చావు అంటాడు ఏమీ తెలియనట్టుగా. అప్పుడు లక్ష్మణుడు అన్న హా లక్ష్మణ అని గొంతు వినగానే, నీ గొంతు వినగానే సీత చాలా రోదిస్తూ నన్ను వెళ్ళమన్నది. నేను అప్పటికి చెప్పాను అక్కడ ఇది రాక్షస మాయ ఏంటుందమ్మా అని చెప్తే కూడా ఆమె వినకుండా నన్ను చాలా దుర్భాషలాడింది. ఆ మాటలు నేను నోటితో చెప్పేవి కాదు, చాలా బాధ కలిగించాయి, దాంతో నేను ఇక్కడికి వచ్చేసాను అని లక్ష్మణుడు చెప్పగానే రాముడు సరే త్వరగా పోయి చూద్దాంపా, సీత దగ్గరికి పోదాంపా అని చెప్పేసి గబగబా ఆశ్రమానికి వచ్చేసారు. అక్కడికి వచ్చేసరికి సీత లేదు. ఇంకా అక్కడ ఉండే పరిసర ప్రాంతాలంతా వెతికారు. అప్పుడు రాముడు, హా సీత, ఎక్కడున్నావు నువ్వు? నన్ను పరిహాసం ఆటిస్తున్నావా, పట్టిస్తున్నావా, ఎక్కడున్నావు నువ్వు? నాకెందుకు ఈరోజు కనిపించలేదు, ఎక్కడ పోయినా వచ్చినా నాకు ఎదురొచ్చేదానివి, ఈరోజు ఎందుకు రావడం లేదు అని విలపిస్తూ నానా రకాలుగా విలపిస్తున్నాడు రాముడు. అంటే శోకము లేనివాడు శోకిస్తున్నాడు, అహంకార మమకారాలు లేనివాడు ఆ మాయను నటిస్తున్నాడు.
ఆ విధంగా ప్రవర్తిస్తూ ఆయన అమిత దుఃఖాన్ని ప్రదర్శిస్తున్నాడు రాముడు. ఆ విధంగా ఇద్దరు అంతటా వెతికారు. ఆయన రాముడు అడుగుతున్నాడు, ఓ వృక్షములారా మీరు ఎక్కడైనా సీతను చూసారా? ఓ పక్షులారా మీరు చూసారా? ఓ పర్వతాలారా చూసారా? ఓ వనాలారా మీరు చూసారా? ఓ వనదేవతలారా అనుగ్రహించండి, నా సీత ఎక్కడుందో చెప్పండి అని చెప్పి చాలా దీనాతి దీనంగా అడుగుతూ ఇద్దరు వెతకడం ప్రారంభించారు. అలా ముందుకు నడిచిపోతూ పోతూ ఉంటే వాళ్ళకి కొంత దూరం పోయిన తర్వాత అక్కడ నేల మీద రథము, ధనుస్సు, ఛత్రము అవన్నీ పడిపోయినాయి కనిపించాయి. రాముడు వెంటనే లక్ష్మణుతో, లక్ష్మణ చూచావా, ఇక్కడ అన్ని పడిపోయినాయి, ఎవరికో ఇద్దరు యోధులకు యుద్ధం జరిగింది, ఇక్కడ జరిగిన ప్రాంతం ఇది, ఇది ఎవరో వాళ్ళే సీతను తీసుకువెళ్ళి ఉంటారేమో అని చెప్పి రాముడు అంటూ ముందుకు పోతాడు. ముందుకు పోయేసరికి అక్కడ పర్వత ఆకారంతో జటాయు పడిపోయి ఉంటాడు. అప్పుడు జటాయుని చూడంగానే రాముడు లక్ష్మణుతో, లక్ష్మణ చూచావా, ఈ పర్వతాకారంగా ఉండే ఈ ఈ ఆకారమే ఆ సీతాదేవిని మింగి ఆ భుక్తాయాసంతో పనుకో ఉంది ఇక్కడ, ఇప్పుడే దీన్ని సంహరిస్తాను నేను అంటూ ముందుకు పోయాడు. అప్పుడు ఆ జటాయువు, రామా నేను నీకు సహాయం చేయడం కోసంగా, సీతకు సహాయం చేయడం కోసంగా వచ్చి దెబ్బతిని ఉన్నాను అని నీరసంగా మాట్లాడాడు జటాయువు. అప్పుడు వెంటనే రాముడు లక్ష్మణుడు ఆ జటాయువు దగ్గరికి పోయి అసలు ఏం జరిగింది అని అడిగారు. అప్పుడు జటాయువు చెప్పడం మొదలుపెట్టాడు. చాలా దీనస్వరంతో చెప్తున్నాడు, నేను సీతాదేవిని రావణాసురుడిని ఒక రాక్షసుడు, క్రూర రాక్షసుడు తీసుకెళ్తుంటే నేను చూచాను. నేను అడ్డుపోయి అతనితో యుద్ధం చేసి అతని యొక్క రథాన్ని, అతని ఛత్రాన్ని, అతని ధనుస్సును అన్నీ కూడా నేను చిందరవందర చేశాను. కానీ అతడు నన్ను నా రెక్కలు ఖండించి నన్ను ఇక్కడ పడేసి సీతామాతను తీసుకువెళ్ళిపోయాడు. ఇది జరిగిన విషయం అని చెప్పి జటాయువు చెప్పాడు. చెప్పి ఇంకా రామా నేను ఇంకా ఉండలేను, అయిపోయింది, నాకు ఊపిరి ఆగిపోతుంది, ఇక నా ప్రాణాలు పోయేటట్టుగా ఉన్నాయి, నన్ను స్పృశించవా నీవు అని అడుగుతాడు. అప్పుడు రాముడు అసలు ఎవరు వచ్చారు, ఎవరు తీసుకువెళ్ళారు చెప్పు అంటే ఆయన రక్తం కక్కుకుంటూ రావణాసురుడు అని రాక్షసుడు తీసుకువెళ్ళాడు అని చెప్పి అనగానే రాముడు అతన్ని స్పృశించంగానే వెంటనే ప్రాణాలు వదిలేస్తాడు ఆ జటాయువు. తర్వాత రాముడు తన బంధువు పోయినట్టుగా విలపించి ఆ జటాయువుకి అంత్యేష్టి కార్యక్రమాలు చేస్తాడు రాముడు లక్ష్మణుడు కలిసి. తర్వాత ఆ జటాయువు శరీరంలో నుంచి ఒక దివ్యమైన శరీరం వస్తుంది. వచ్చి అప్పుడు ఆ జటాయు నుంచి వచ్చిన దివ్య శరీరం మాట్లాడుతోంది రాముడితో. రామా, నిన్ను చూస్తుంటే నాకు sthotram చేయాలనిపిస్తోంది. నీ గుణగణాలు లెక్కగట్టలేనివి. నీవే సృష్టి స్థితి సంహారం లయం చేసేవాడివి నువ్వు. అటువంటి నీవు అవతార పురుషుడివే వచ్చావనే విషయము నాకు తెలుసు.
కాబట్టి నీకు అఖండ ఆనంద స్వరూపుడివి, లక్ష్మీ కటాక్షమునకు ఏకైక లక్ష్యము నువ్వే, ఇంద్ర బ్రహ్మాదుల దుఃఖమును తొలగించువాడు నువ్వే, నరవరుడివి వరదుడవి, శ్రేష్టములగు చాప బాణములు ధరించగల ఓ రామా, నీకు నమస్కరిస్తున్నాను నేను. త్రిభువనకు కమనీయ రూపుడవు, అనేక సూర్య ప్రభలతో వెలిగిపోయేవాడివి, అటువంటి నేను నీకు ప్రణామాలు సమర్పిస్తున్నాను అని అనేక విధాలుగా ఆ జటాయువు sthotram చేశాడు. చేసిన తర్వాత రాముడు ఇక నా విష్ణుపదం నువ్వు చేరుకుంటావు అని చెప్పిన తర్వాత అప్పుడు జటాయువు ఆ విష్ణుపదం చేరుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి రాముడు వాళ్ళు ముందుకు నడిచి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి కొంచెం దూరంలో ఒక పెద్ద రాక్షసుడు కనిపిస్తాడు. యోజనం పొడుగున్న చేతులతో అతనికి వక్షస్థలంలో కళ్ళు పెట్టుకొని కనిపిస్తాడు. అతను వెంటనే వీళ్ళని చూడంగానే వెంటనే వీళ్ళని చేతులతో, రెండు చేతులతో రాముడిని లక్ష్మణుని బంధిస్తాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడు, మనం ఇతని చేతులు చాలా పొడుగ్గా ఉన్నాయి, ఇతని చేతుల్లో మనం బంధించబడ్డాము అని ఇద్దరు ఆలోచించి, మనకు ఉండే ఏకైక మార్గం ఏంటంటే, లక్ష్మణ నీవు ఒక చేయి ఖండించు, నేను ఇంకో చేతిని ఖండిస్తాను, అప్పుడే మనం రక్షించబడతాము అని అంటాడు. అప్పుడు రాముడు కుడి చేతిని ఖండిస్తాడు, లక్ష్మణుడు ఎడమ చేతిని ఖండిస్తాడు. ఖండించగానే ఆ కబంధుడు, ఎవరు మీరు, దేవతలా, ఎవరు మీరు, నా చేతులు ఖండించారు, మీరెవరు నాకు తెలపవలసింది అని అడుగుతాడు. అప్పుడు రాముడు ఉండి, నేను దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి రాముణ్ణి, ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు, నాకు సీత అనే భార్య ఉంది, ఆమెను ఒక రాక్షసుడు తీసుకువెళ్ళిపోయాడు, ఆమెను వెతుకుతూ మేము ఇక్కడికి వచ్చాము, అప్పుడు నువ్వు మమ్మల్ని బంధించావు అని చెప్పి, ఇంతకు నువ్వెవరు అంటాడు. అప్పుడు అతను చెప్తాడు, నీవు రాముడివా, నేను ధన్యుణ్ణి అయిపోయాను, నేను ఒక గంధర్వుడను, శాపవశాంగా ఇట్లా అయిపోయాను, అష్టావక్ర మహర్షిని పోయి నేను అపహాస్యంగా నవ్వాను, అతన్ని చూచి అతను కోపించి నన్ను రాక్షసుడిగా పుట్టమని ఉండమని చెప్పి శపించాడు. అప్పుడు నేను బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి బ్రహ్మదేవుని ద్వారా నాకు ఆయుష్ ఉండేట్టుగా వరం తీసుకున్నాను. ఆ ఆయుష్ వచ్చిన మదగర్వంతో వెళ్ళి ఇంద్రుడి మీదకు పోయాను నేను. ఇంద్రుడు కోపించి నన్ను వజ్రాయుధంతో తల మీద కొట్టగానే నా తల నా పాదాలు రెండు నా పొట్టలోకి వెళ్ళిపోయినాయి. అప్పుడు నేను యోధిస్తూ నాకు మరణం లేదు కాబట్టి ఇంద్రుని ప్రార్థించగా ఇంద్రుడు నాకు ఈ యోజనం పొడవుండే చేతులు ఇచ్చి ఇక్కడ వక్షస్థలంలో కళ్ళు ఇచ్చి ఇక్కడే ఉండమని చెప్పి చెప్పాడు. అప్పటి నుంచి ఇక్కడే ఉండి నా చేతులకు అందిన వాళ్ళని నేను భోంచేస్తూ ఇక్కడ కూర్చో ఉన్నాను. ఇది నా వృత్తాంతము. ఇప్పుడు నేను మీకు సహాయం చేయాలని నాకు దివ్యశక్తులు లేవు కాబట్టి నన్ను కానీ నా శరీరాన్ని ఖననం చేస్తే, కాదని దగ్ధం చేస్తే నేను నా నిజ రూపాన్ని పొంది మీకు నేను సహాయం చేయగలవాడిని అని చెప్తాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడు వెంటనే పెద్ద గుంట తయారు చేసి ఆ గుంటలో అతని శరీరాన్ని పడేసి అప్పుడు దాన్ని కాల్చివేస్తారు. అందులోంచి ఒక దివ్య పురుషుడు బయటకు వస్తాడు. వచ్చి చాలా అందమైన స్వరూపంతో వస్తాడు. వచ్చి అతను అప్పుడు చెప్తాడు, ఓ రామా, నీవు ఇక ముందుకు వెళ్తే శబరి ఉంటుంది, ఆమె నీకు మార్గనిర్దేశకం చేస్తుంది. ఇప్పుడు నేను నిన్ను నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి నేను sthotram చేయాలనిపిస్తోంది అంటూ కబంధుడు కూడా ఆ రామునికి sthotram చేస్తాడు. ఎంత ఇదిగా చేస్తాడో. 14 లోకములు నీ అవయవములు, పాతాళము నీ పాదములు, మహాతలము మడమలు, రసాతలము తలాతలము రెండును చీలమండలము, సుతలము మోకాళ్ళు, వితలము అతలము తొడలు కటిభాగము, వెనుక దిగుల జగన ప్రదేశము మహీలోకము, భువర్లోకము నాభి, స్వర్లోకము వక్షస్థలము, మహర్లోకము కంఠము, జనోలోకము వదనము, తపోలోకము నొసలు, సత్యలోకము మస్తకము, రామ ఇంద్రాది లోకపాలక గణముని బాహువులు, కర్ణములు దిశలు, అశ్వినులు నాసిక, అగ్ని ముఖము, రామ సూర్యుడు నీ నేత్రములు, చంద్రుడు నీ మనసు, కాలము భ్రూభంగిమ, బృహస్పతి బుద్ధి, నిర్వికార రుద్రుడా నీవు అహంకారము, రుద్రుడే అహంకారము, వేదములే నీ వాణి, యముడు నీ కోరలు, నక్షత్ర గణములు దంతములు, అందరినీ మోహింపజేయు మాయా హాస్యము, సృష్టి నీ కటాక్షము, ధర్మము నీ ముందు భాగము, అధర్మం వెనుక భాగము అని అనేక విధాలుగా sthotram చేస్తాడు ఆ గంధర్వుడు. చేసిన తర్వాత అప్పుడు రాముడు నీవు మోక్షాన్ని పొందుతావు, నా యొక్క విష్ణుపదం చేరుకుంటావు అని చెప్పగానే ఆ గంధర్వుడు వెళ్ళిపోతాడు. తర్వాత రాముడు లక్ష్మణుడు కలిసి ఆ శబరి ఉండే ఆశ్రమం దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది ఆ శబరి వాళ్ళ కోసంగా, రామలక్ష్మణుల కోసంగా. ఆమె వాళ్ళని చూసి ఆనందంతో ఎదురు వచ్చి స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి వాళ్ళని గౌరవించుతుంది. అప్పుడు రాముడితో ఆమె చెప్తుంది, ఓ రామ, మా గురువులు అందరూ కూడా ఎన్నో వేల సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు, వాళ్ళు బ్రహ్మలోకం చేరుకున్నారు. వాళ్ళు వెళ్తూ నాకు ఆజ్ఞ వేశారు. ఏమని ఆజ్ఞ ఇచ్చారు? ఏమని? రాముడు ఇక్కడికి వస్తాడు, రాముడు వచ్చినప్పుడు అతనికి ఆతిథ్యం ఇవ్వాలి, అందుకోసంగా నువ్వు ఉండు, అప్పటి వరకు ఉండు, తర్వాత బ్రహ్మలోకం చేరుకోమని చెప్పారు. నీకోసం ఎదురు చూస్తున్నాను నేను, కానీ నేను హీనజాతిలో పుట్టిన దాన్ని, నిన్ను నేను ఏ విధంగా sthotram చేయగలుగుతాను అంటుందన్నమాట. అప్పుడు రాముడు ఓ శబరి, నాకు జాతి, పురుష, స్త్రీ అనే భేదాలు నాకేం లేవు, నీవు అందుకోసంగా ఆలోచించవద్దు అని చెప్పి ధైర్యం చెప్తాడు. చెప్పి తర్వాత భక్తులైన వాళ్ళు ఎప్పుడూ నాయందు అచంచలమైన మనసు ఉండాలి, సత్సంగం చేసుకోవాలి, నా గానం చేసుకోవాలా, నా చరిత్ర వినాలా, అది తప్ప ఈ విధంగా నీవు హీన జాతి అని భావించవద్దని చెప్పి చెప్తాడు. తర్వాత శబరి, రామా, ఇక్కడికి దగ్గరలో ఋష్యమూక పర్వతం ఉంది, అక్కడ సుగ్రీవుడు అనే వానరుడు ఉన్నాడు. ఆయన తన నలుగురు మంత్రులతో కూర్చోన్నాడు అక్కడ. అతడు తన అన్న అయిన వాలి ద్వారా భయము చెంది ఆ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. వాలి ఋష్యమూక పర్వతానికి రాకుండా శాపం పొంది ఉన్నాడు, అందువల్ల అక్కడ ఉన్నాడు అతను. నీవు అక్కడికి వెళ్తే నీ కార్యాన్ని చక్కబెట్టగలవాడు ఆ సుగ్రీవుడు మాత్రమే, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళవలసింది అని సలహా ఇచ్చి, రామా, నేను ఇంకా నీకోసం ఇంతకాలం ఉన్నాను, ఇక నేను నా బ్రహ్మలోకాన్ని వెళ్ళిపోతాను, మా గురువులను చేరుకుంటానని చెప్పి ఆ వెంటనే చితి పెంచుకొని అందులో తన శరీరాన్ని దగ్ధం చేసుకొని చూస్తుండగానే బ్రహ్మలోకానికి వెళ్ళిపోతుంది ఆ శబరి అనడంతో మనకు ఈ అరణ్యకాండ పూర్తయింది. ఇంకా కిష్కింధాకాండతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.